Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని యాభై ఐదో భాగం. వరూధిని కంగారుగా తాళిని మళ్ళీ లోపలికి వేసుకోవాలని ట్రై చేస్తుంటే పార్థు వేసుకోనివ్వకుండా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు నువ్వు అని సీరియస్గా అడగటంతో వరూధిని కన్నీళ్లతో, ఇంకేం చేయమంటారు, సుమంగలిగా ఉన్న నన్ను విధవలా మార్చారు, అది కూడా మీరు బ్రతికుండగా. మీలా నేను రాయిలా ఉండలేను, అందుకే మిమ్మల్ని మనసులో తలుచుకొని మీ పేరు మీదే నా చేతులతో నేనే స్వయంగా తాళి కట్టించుకున్నాను, తాళి కట్టుకున్నాను. చాలా ఇంకా ఏమైనా కావాలా అని అరిచి చెప్పింది అని అరిచి చెప్పి పార్థు గుండెల మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. ఐదు నిమిషాలు చూసిన పార్థు వరూధినిని తన నుంచి దూరం జరిపి, నాకంటే నీకు తాళే ఇంపార్టెంట్ అయిపోయింది కదా వరూధిని, అందుకే కదా ఇదంతా అని సీరియస్గా అడుగుతుంటే వరూధిని ఉక్రోషం కోపం గలగలిపి, అవును నాకు తాళి చాలా ఇంపార్టెంట్, అది మీకు చెప్పినా అర్థం కాదు, ఇక్కడ ఎవరినైనా అడిగి చూడండి, తాళి ఒక్కసారి మెడ నుంచి తీయమని వాళ్ళ ప్రాణాలు తీసినట్టు ఫీల్ అవుతారు. అది భారతీయ సాంప్రదాయం పార్థు గారు. మీకు పెళ్లి మీద నమ్మకం లేదని ప్రతి ఒక్కరికి అలానే ఉంటుందని అనుకుంటున్నారా? మీరు తాళి తెంచేసిన క్షణం నా ఊపిరి నా నుంచి దూరమైనట్టు అనిపించింది తెలుసా అని అంటుంటే వరూధిని భుజాలు పట్టుకొని కుదిపేస్తున్న పార్థు, నాకు కూడా నువ్వు నా గతం తెలుసుకుంటూ నా మనసును విరిచేస్తున్న సమయంలో అలానే అనిపించింది వరూధిని, ఊపిరి ఆగిపోయినట్టు. చిన్నప్పుడు ఊహ తెలియకముందు మా అమ్మ ఏ ప్రేమనైతే నా మీద కురిపించిందో అదే ప్రేమ నీ దగ్గర పొందాను నేను. ఆఖరికి అమ్మలాగే నువ్వు కూడా ఆమెలా నన్ను మోసం చేసి నా మనసును విరిచేశావు. మరి నిన్నేం చెయ్యాలి నేను చెప్పు? నా మనసు మీ నా మనసుని విరిచిన నీ మీద నేను ఇంకెంత కోపంగా ఉండాలి అని అరిచాడు పార్థు. ఆ గొడవంతా రూంలోకి వినిపించటంతో రాఘవయ్య గారు కంగారుగా బయటికి వచ్చి, ఏం జరుగుతుంది అక్కడ అని అడిగితే, మొగుడు పెళ్ళాల మధ్య గొడవ జరుగుతుంది, మధ్యలో మీరు రాకండి తాతయ్య, అసలే చాలా కోపంగా ఉన్నాను, మళ్ళీ ఏదో ఒకటి అంటాను అనవసరంగా అంటూ వరూధిని చేతిని పట్టుకుని లాగి మరీ మంచం మీద విసిరేసినట్టు వదిలి, నోరు మూసుకొని పడుకో అని అన్నాడు.
రాఘవయ్య గారు కంగారుగా వరూధిని అని అంటుంటే, పర్వాలేదు తాతయ్య, నేను బాగున్నాను, మీరు వెళ్ళండి అంటూ ఆయనని పంపించేశాక పార్థు వరూధినికి ఆపోజిట్ సైడ్ తిరిగి కూర్చుంటే వరూధిని పార్థుని వెనక నుంచి హత్తుకున్నట్టు మెడ చుట్టూ చేతులు వేసి, నాకు మీరు కావాలి పార్థు గారు, లైఫ్ లాంగ్ కావాలి. మీ నుంచి దూరంగా వచ్చిన క్షణం నుంచి ఈ క్షణం వరకు నేను మనశ్శాంతిగా లేను. మీ తప్పు మీరు తెలుసుకున్నప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నానని చెప్తున్నాను కదా, ఇంకైనా ఈ పంతాలు వదిలేద్దాం అని అంది. కానీ పార్థు వధు వరూధిని విదిలించి, కురదు కుదరదు, నా మనసు ఇప్పుడు నిన్ను యాక్సెప్ట్ చేయటానికి రెడీగా లేదు, ఎప్పటికీ యాక్సెప్ట్ చేయను అని చెప్తుంది. సో నా నుంచి నువ్వు దూరంగా ఉండటమే బెటర్ వరూధిని, నోరు మూసుకొని పడుకో అంటూ పార్థు పడుకోగానే పార్థు గుండెల మీదకి చేరిన వరూధిని, కానీ నాకు మీరు కావాలి పార్థు గారు, ప్లీజ్ అని అంటుంటే పార్థు ఇరిటేటింగ్గా వరూధిని తన మీద నుంచి తప్పించి, ఇప్పటి వరకు ఆత్మాభిమానం బొంగు భూషాణం అంటూ ఏదేదో మాట్లాడి ఇప్పుడు నువ్వు కావాలి అంటే వచ్చేస్తాను అనుకున్నావా? ఇక్కడికి వచ్చిన క్షణం నువ్వన్న మాటలు నేనేది మర్చిపోలేదు వరూధిని. ఈ క్షణం వరకు నేను నిన్ను తప్ప తప్పుగా నిన్ను తప్ప ఏ అమ్మాయిని ముట్టుకున్నది లేదు. అటువంటిది నన్ను ఒక రేపిస్ట్ కింద అందరి ముందు నిలబెట్టావు. అటువంటి నిన్ను అంత ఈజీగా క్షమించేస్తానని అనుకుంటున్నావా అంటూ పార్థు వన్ సైడ్ తిరిగి కళ్ళు మూసుకుంటే వరూధిని ఏడుస్తూనే ఆ రాత్రిని వెళ్ళదీసింది. తర్వాత రోజు ఉదయం కూడా పార్థు చాలా సీరియస్గా తన పని తాను దన్నట్టు చేసుకుంటూ పోతుంటే వరూధిని కూడా పార్థుని కదిలించకుండా తన పని తను చేసుకుంటూ ఉంది. ఏడు గంటల సమయంలో రెడీ అయిన వరూధిని టిఫిన్ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉండటంతో రామయ్య గారితో చెప్పి గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళిన తను ప్రదక్షిణలు అయిపోయాక ఆ రామయ్య ముందు కళ్ళు మూసుకొని కన్నీళ్లతో చేతులు జోడించి మనసులో, ఎందుకు నా జీవితాన్ని ఇలా మార్చావో తెలియదు కానీ స్వామి, ఇన్ని ఒడిదుడుకుల్ని తట్టుకోలేకపోతున్నాను నేను, నా జీవితాన్ని ఒక ఒడ్డుకి చేర్చు అని కోరుకుంటున్న సమయంలోనే తన మెడలో చల్లగా ఏదో తగిలింది. కంగారుగా కళ్ళు తెరిచిన వరూధినికి ఎదురుగా పార్థు ఎర్రబడిన మొహంతో మెడలో పసుపు తాడు కడుతూ కనిపించటమే షాక్ అయ్యి, ఏం చేస్తున్నారు పార్థు గారు మీరు అంటూ ఒక అడుగు వెనక్కి వేసేలోపే పార్థు మూడు ముళ్ళు కంప్లీట్ చేసి తనకి తానుగా వరూధిని కట్టుకున్న తాళిని తెంచేసి అక్కడే ఉన్న హుండీలో పడేశాడు. పడేశాక, నువ్వు కోరుకున్న తాళి ఇప్పుడు నీ మెడలోకి వచ్చింది, ఇక నిన్ను ఎవరూ ఏమీ అనరనుకుంటా, ఇక హ్యాపీగా ఈ ఊర్లో తిరుగు అని చెప్పి కనీసం దేవుడి వైపు తిరగకుండానే ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోయాడు. అదంతా చూసిన పూర పూజారి గారు వరూధిని దగ్గరికి వచ్చి, ఈరోజు చాలా బాగుందమ్మా, నీ మెడలో మరోసారి తాళి చేరిందంటే మీ బంధం ఎప్పటికీ తెగిపోదని అర్థం. భయపడకు, నీ భర్త నీ మీద కోపంగా ఉన్నాడని అతని మాటల ద్వారానే అర్థమైంది. ఆ కోపం పోగొట్టి బంధం నిలబెట్టుకో, దీర్ఘ సుమంగళి భవ అంటూ దీవించి ప్రసాదం ఇచ్చి శతకోపం పెట్టి పంపించారు. అక్కడి నుంచి మెట్ల దగ్గరికి వచ్చి కూర్చున్న వరూధిని మెడలో పచ్చగా మెరుస్తున్న తాళికి దానికి ఉన్న సూత్రాలు చూసి ఆశ్చర్యపోయి, ఇది ఇది ఆయన తెంపేసిన తాళి కదా, మరి ఆయన దగ్గరికి ఎలా వచ్చింది? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది ఆయన దగ్గరే ఉంచుకున్నారా? అసలు పార్థు గారి మనసులో ఏముంది? ఎందుకు ఇలా చేస్తున్నారు అని అర్థం కాని ప్రశ్నలతో సతమతమవుతూ కళ్ళు మూసుకుని అక్కడే స్తంభానికి ఆనుకుంది వరూధిని. అప్పుడే తన భుజం మీద చెయ్యి పడింది. టక్కున కళ్ళు తెరిచిన వధు వరూధిని తన ఎదురుగా నిలబడి ఉన్న శ్రావ్యలో రోహన్లను చూసి ఆశ్చర్యపోయి, మీరేంటి ఇక్కడ అంటూ ఒక్కసారిగా నిలబడింది. సారీ వరూధిని, నీ గురించి తెలిసింది. ఇండియా నువ్వు ఇండియా వచ్చేసావని తెలిసి ఆదిత్యని ఎంతో బ్రతిమలాడితే నువ్వున్న అడ్రస్ ఇచ్చాడు. వెంటనే బయలుదేరి వచ్చేశాము. ఇక్కడికి వచ్చి మీ ఇల్లు వెతుకుతున్న మాకు నువ్వు గుడి వె గుడికి వెళ్ళటం, వెనకే పార్థు రావటం చూసి పార్థు కూడా ఇక్కడే ఉన్నాడని తెలిసి ఆశ్చర్యపోయి మీ వెనకే ఫాలో చేశాము. గుడిలో పార్థు చేసింది కూడా చూశాము. అసలు ఇదంతా ఏంటి వరూధిని, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు రోహన్. ఇదంతా మీకు చెప్పాలని అనుకోవటం లేదు నేను. నన్ను ఇబ్బంది పెట్టకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి రోహన్ గారు. మిమ్మల్ని చూస్తే మళ్ళీ పార్థు గారు కోపం తెచ్చుకోవచ్చు. లేదంటే మిమ్మల్ని నేను ఇక్కడికి రప్పించాలని అనుకునే అవకాశం కూడా ఉంది. ఆ ఛాన్స్ నేను ఇవ్వాలని అనుకోవటం లేదు. ఇప్పటికి జరిగింది చాలు అని అసహనంగా అంటున్న వరూధిని చేతిని పట్టుకున్న శ్రావ్య, మా పెళ్ళి మరో నెల రోజుల్లో. ఇన్విటేషన్ కార్డు ఇవ్వటానికి మీ ఇంటికి వెళ్ళిన మాకు మీ గురించి తెలిసింది. ఎలా అయినా ఒకప్పుడు రోహన్ నిన్ను ప్రేమించాడు చాలా గాఢంగా, నిన్నే ప్రాణంగా అనుకున్నాడు. అటువంటి నువ్వు ఇలా బాధలో ఉంటే వదిలేస్తాడని ఎలా అనుకుంటున్నావు వరూధిని? ఈసారి ఎటువంటి ఇబ్బంది కలిగించే పనులు చేయం, కానీ ప్లీజ్ నీకు తోడుగా మమ్మల్ని ఉండనివ్వు. కష్ట సమయంలోనే కదా స్నేహితులు అక్కరకు వచ్చేది అని అంది. అవసరం లేదండి, నాకేమీ అంత కష్ట సమయం రాలేదు. నా జీవితం నేను చూసుకోగలుగుతున్నాను. ఇప్పుడు మీరు వచ్చారని మిమ్మల్ని నాకు సహాయంగా ఉంటారని ఇంటికి తీసుకువెళ్తే పార్థు గారు మిమ్మల్ని చూసి మళ్ళీ నేనే మిమ్మల్ని ఏదో చేయించటానికి తీసుకువచ్చా అని అనుకుంటారు. ఇప్పటికే ఆయనకి నా మీద బీభత్సమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేసుకోలేనండి. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అన్నా వాళ్ళు పట్టించుకోకుండా, వరూధిని ప్లీజ్ అర్థం చేసుకో మమ్మల్ని. అక్కడ కూడా ఇంతే అపార్థం చేసుకుని మిమ్మల్ని తక్కువ చేసి చూశావు. అయినా ఎప్పుడూ నేను నిన్ను తక్కువగా మాట్లాడలేదు. ఒకే ఒక్కసారి నీ పర్మిషన్ అడగకుండా నీ జీవితంలో ఇన్వాల్వ్ అయ్యాను. అది నీకు నచ్చలేదు చెప్పావు. తిరిగి నీ వైపు చూడలేదు నేను. నువ్వు చెప్పినట్టే నా కోసం ఎదురు చూస్తున్న ప్రేమని అందుకుంటూ శ్రావ్యని పెళ్లి చేసుకోవాలన్న డెసిషన్ తీసుకున్నాను. ఒకప్పటి నేను ప్రేమించిన అమ్మాయిగా నా పెళ్ళికి నేను ఇన్వైట్ చేయాలని అనుకుని ఇక్కడి వరకు వచ్చాను. అలానే మీ ఇంటి వరకు వస్తాను. ఇంటికి వచ్చిన అతిథిని పొమ్మని అలవాటు నీకుందా? నాకు తెలిసి ఉండి ఉండదు అని రోహన్ లాజికల్గా లాక్ చేశాడు విసుగ్గా మొహం పెట్టి. వరూధిని అసహనంగా, సరే పదండి తాతయ్య దగ్గరికి తీసుకువెళ్తాను అని చెప్పేసి తప్పక వరూధిని రోహన్ వాళ్ళని తీసుకుని ఇంటికి చేరింది. అప్పటికే పార్థు ఫ్రెష్ అయ్యి టవల్ చుట్టుకొని బెడ్రూమ్లో విజిల్ వేసుకుంటూ డ్రెస్అప్ అవ్వటానికి సిద్ధమయ్యాడు. లోపలికి వచ్చిన వరూధిని రోహన్ వాళ్ళని సోఫాలో కూర్చోబెట్టి వాటర్ తీసుకువచ్చి ఇచ్చాక రామయ్య గారిని పిలవటం కోసం బెడ్రూమ్లోకి వెళ్ళింది. పార్థు బెడ్రూమ్ డోర్ వేసుకోకపోవటం వలన ఈజీగా డోర్ ఓపెన్ చేసిన వరూధిని అప్పుడే టవల్ తీస్తున్న పార్థు కనిపించగానే కెవ్వున అరుస్తూ వెనక్కి తిరిగితే పార్థు కంగారుగా వెనక్కి తిరిగి వరూధిని చూసి, మెంటల్ దానా, లోపలికి వచ్చేటప్పుడు పర్మిషన్ అడగాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా అని గట్టిగా అరిచి ముందు బయటికి వెళ్ళు. నేను డ్రెస్ వేసుకుంటుంటే సీక్రెట్గా చూసి నేను నా మొగుడిని ఇలా చూశానని చెప్పుకోవటానికే కదా నువ్వొచ్చావు అని అడిగాడు. అంత అవసరం నాకు లేదు పార్థు గారు. అయినా నేను ఆల్రెడీ మిమ్మల్ని చూసేశాను కదా, ఇంకేంటి చూడాల్సింది మిగిలింది? ఓ తగ్గించుకుంటున్నారా అమ్మాయిలాగా అని విసుగ్గా చెప్పి బయటికి కలిగి కదిలిన వధు వరూధిని చూసి పార్థు పళ్ళు నూరుతూ ఆగు అని అరిచాడు. వరూధిని ఏంటి అని వెనక్కి తిరిగి చూడకుండానే అడిగితే నా డ్రెస్ తీసివ్వు అని ఆర్డర్ వేశాడు. ఏంటి, నేను డ్రెస్ ఇవ్వాలా? ఇంతకు ముందే మీరే ఏదో అన్ అన్నట్టున్నారు నాతో మీకు ఎటువంటి సంబంధం లేదని. ఏ సంబంధం లేని వాళ్ళు ఇలా పర్సనల్ పనులు చేయరు అనుకుంటా. మీ పనులు మీరు చేసుకోండి పార్థు గారు, నన్ను మాత్రం వదిలేయండి అని బయటికి వెళ్తూ ఇంతకి తాతయ్య ఎక్కడా అని అడిగింది మళ్ళీ వెనక్కి తిరగకుండానే. తన మాటలకి పార్థు పళ్ళు నూరుతూ ఏమో తెలియదు అంటూ ఒక్కో అడుగు వరూధిని వైపు వేస్తుంటే పార్థు సో స్మె సోప్ స్మెల్ తన ముక్కుకి చాలా దగ్గరగా గుప్పున తగులుతూ ఉంటే వరూధిని కంగారుగా అక్కడి నుంచి వెళ్ళబోయేది కాస్త పార్థు తన చేతిని పట్టుకుని లోపలికి లాగి డోర్ క్లోజ్ చేయడంతో కళ్ళు పెద్దవి చేసి ఏం చేస్తున్నారు మీరు అని అడిగింది. యాక్చువల్గా ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. అదేంటంటే ఎప్పుడూ లేనిది ఒక అమ్మాయి నన్ను డేట్ కోసం పిలిచింది. అది కూడా ఈ ఊరిలో అమ్మాయి తెలుసా? నేను బాగా నచ్చానంట. గుడి నుంచి వస్తున్నప్పుడు ఆపి మరీ చెప్పింది ఒకే ఒక్కసారి తనతో ఊరు బయటికి రమ్మని. తన ఆనందాన్ని కాదనలేక నేను కూడా సరే అని చెప్పి రెడీ అవుతున్నాను. తన కోసమే ఏ డ్రెస్ వేసుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతున్నాను. కొంచెం నువ్వు హెల్ప్ చేస్తే ఎలాగోలా అమ్మాయిని సెట్ చేసుకు సెట్ చేసుకుంటానేమో కదా. ఎలానో నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు, నన్ను పట్టించుకునే వాళ్ళనైనా నేను వెతుక్కోవాలి కదా అని సైడ్ స్మైల్తో అన్నాడు పార్థు. వరూధిని పార్థు కళ్ళల్లోకి సూటిగా చూసి ఇప్పుడేంటి మీకు డ్రెస్ సెలెక్ట్ చేయాలి అంతే కదా, పదండి సెలెక్ట్ చేస్తాను, దానికోసం ఎందుకిన్ని మాటలు అంటూ వెళ్ళి పార్థు బ్యాగ్ ఓపెన్ చేసిన తనకి తను అమెరికా వెళ్ళినప్పుడు పార్థు వేసుకున్న టీషర్ట్, జర్కిన్, జీన్స్ కనిపించడంతో వాటిని తీస్తూ ఉంటే అది కాదు ఫార్మల్స్లో ఉండాలి, ఫార్మల్స్లో సెలెక్ట్ చేయి అంటూ తన జుట్టు విదిలించుకుంటూ అన్నాడు పార్థు వరూధిని ఫీలింగ్స్ గమనిస్తూనే.
ఓకే అంటూ వరూధిని ఫార్మల్స్లో blue and white checks shirt, brown colour pant తీసి పార్థు చేతుల్లో పెడుతూ, ఇవి వేసుకోండి, మీ కలర్కి కరెక్ట్గా ఫిట్ అవుతాయి, ఇంకా ఆ అమ్మాయికి చాలా అందంగా కనిపిస్తారు అని చెప్పి అక్కడి నుంచి కదిలిన వరూధిని చూసి పార్థు ఆశ్చర్యపోయి మనసులో, దీని మొహంలో నాకు చిన్న జెలసీ కూడా కనిపించడం లేదంటే ఎందుకు నేను చెప్పింది నమ్మలేదా, లేదంటే నన్ను పూర్తిగా వదిలేసిందా అని అనుకుంటూ చూస్తూ ఉండగానే బయట నుంచి రోహన్ అరుపు వరూధిని అని వినిపించటమే ఆ వాయిస్కి కళ్ళు పెద్దవి చేసి రోహన్ అని నోట్లో అనుకున్నాడు. హడావిడిగా బయటికి వచ్చిన వరూధిని రోహన్ అరుపుకి విసుగ్గా, ఏమైంది రోహన్ గారు అని అడుగుతుంటే, బయట ఎవరో పిలుస్తున్నారు వరూధిని, అందుకే నిన్ను పిలిచాను, లోపల ఇంతసేపేంటి, తాతయ్య గారు ఏమైనా మాట్లాడుతున్నారా, లేదంటే మేమెందుకు వచ్చామని అడుగుతున్నారా అని అంటున్నప్పుడే స్పీడ్ స్పీడ్గా డ్రెస్అప్ అయిన పార్థు టక్ చేసుకోవటం కూడా వదిలేసి పరుగు పరుగున బయటికి వచ్చి సోఫాలో కూర్చొని ఉన్న శ్రావ్య రోహన్లని చూసి కళ్ళు పెద్దవి చేసి, మీరేంటి ఇక్కడ అని గట్టిగా అరిచాడు. Thank you for listening and please like, share, comment and subscribe.